Hi hello friends, welcome back to our channel. ఎట్లుర్రు ఫ్రెండ్స్ మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియోనైతే తమ్లైన్ అయితే చూసిర్రు కదా ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది. నాట్లకు వెళ్తాం కదా మేము. సో మేము ఎట్లా చేస్తాము అక్కడ వర్క్, మా పని ఎట్లుంటుంది, అట్లనే నేను వీడియోలు తీస్తా కదా అక్కడ. మీరు అందరూ అనుకోవచ్చు, అక్క వీడియోలు తీస్తే అంతమందిలా ఎవ్వరు ఏమనుకోరా అని అంటారు కదా, అని మీ డౌట్ వచ్చే ఉంటుంది. సో అక్కడ నేను వీడియోస్ తీయడానికి నేను వాడే తిప్పలు ఎట్లుంటాయి, నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలోనైతే చెప్తా. సో రైతు యొక్క కష్టం ఎట్లుంటుంది అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకూరి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో ఉపయోగపడుతుంది. కొంచెం సపోర్ట్ చేయరి. సో మాలాంటి కష్టం చేసుకొని బతికే వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్ ప్లీజ్. మీ అందరు సపోర్ట్ చేస్తేనే మేము కొంచెం ముందుకు వెళ్ళగలం, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వీడియోలు చేస్తేనే సపోర్ట్ చేస్తారు, కానీ మేము మట్టిలో బతికేటోళ్ళని చూస్తే మాత్రం ఎవ్వరు కూడా సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. అందుకే కొంచెం బాధ అనిపిస్తుంది. ఇక వీడియో విషయానికి వచ్చే వరకు అయితే ఇంకా మేమైతే నాటేయడానికైతే ఎప్పుడు వెళ్తామంటే ప్రొద్దున 9 గంటల 9:30కి అయితే వెళ్తాము. అంటే మన కొంతమంది దూరపు తొవ్వలు ఉంటాయి. సో దూరం ఉన్న వాళ్ళు ఏంటంటే ట్రాక్టరు లేకపోతే ఆటోనో ట్యాక్సీలో ఏదో ఒకటి పంపిస్తారు. ఇంకా మాకు కొన్ని పొలాలు అయితే దగ్గరనే ఉంటాయి, మాకు గుట్టలు అయితే దగ్గర ఉంటాయి అన్నట్టు. అక్కడికి పోవడానికైతే ఇంకా నడుచుకుంటూ పోతాము, అందరం కలిసి నడుచుకుంటూ పోతాము. సో మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అసలు పని చేసినట్టు అనిపించదు. నన్ను అడిగితే మాత్రం అన్ని పనుల కంటే ఏ పని బెస్ట్ అని అంటే నాట్లు వేయడం అనే నేను చెప్తా. అంత ఇష్టం. సో కష్టమైనా సరే ఇష్టంగా చేసే పని ఇది అన్నట్టు. సో అందరితో కలిసి హ్యాపీగా పని చేసుకోవడము, అలసట అనిపించని పని. ఇంకా మాకు బయట పనులు ఎట్లుంటాయంటే వేరే పనులు, పెరట్ల పనులు అంటాం, అంటే పసుపు కంది కలవడము, మక్క కొయ్యడము అట్లుంటాయి కదా. ఆ పనులకి అయినప్పుడు ఎట్లా అంటే 10 గంటలకు ఇంటికాడ నుంచి బయలుదేరుతాము. మనకు ఎంత పని తొందర అయినా సరే అక్కడనే ఉంటాము. ఇంకా వేరే పని చేసుకుంటూ, ఇంకా ఏ పని ఉంటే వాళ్ళు పెరటి వాళ్ళు ఏ పని చేయమంటే ఆ పని చేయడము, సాయంత్రం 6 గంటల దాకా అక్కడనే ఉంటాము. కానీ ఈ పని మాత్రం అట్లా కాదు, మనము తొందరగా వెళ్తే తొందర రావచ్చు, లేట్ వెళ్తే లేట్ రావచ్చు, అది మన దగ్గర ఉంటుంది అన్నట్టు. ఒకవేళ 3కి అయిపోయింది అనుకోరి నాటేసుడు, 3కే ఇంటికి వస్తాం, 4కి అయిపోతే 4కే వస్తాము. కానీ ఆ పని అట్లా కాదు, మనకు ఒక పని అయిపోతే ఇంకో పని చెప్తూనే ఉంటారు అన్నట్టు. ఇదే బెటర్ కదా నాకు అనిపిస్తుంది. ఇంకా అక్కడ పొలం తీరు ఎకరాలను బట్టి అయితే వెళ్తాము మేము. ఇన్ని ఎకరాలకు ఇంతమంది పోవాలి అని ముందే అనుకొని పోతాము.
ఒక్కొక్కసారి 10 మంది, ఒక్కొక్కసారి 20 మంది, 30 మంది, కొన్ని కొన్ని పొలాలకైతే ఇంకా 5గురము 4గురము కూడా వెళ్తాము, తక్కువ పొలాలు ఉంటే అట్లా. ఇంకా దగ్గరి ప్రయాణము దూర ప్రయాణం అనేది ఇప్పుడు ఏం కాదు, కానీ ఇంకా వర్షాకాలం అప్పుడైతే చాలా ఇబ్బందులు. మీరు వార్తలలో చూసే ఉంటారు, నాట్లు వేయడానికి వెళ్ళి ఇక్కడ కాలువని వరద నీళ్ళలో కొట్టుకపోవడము అట్లా ఎన్నో ఉంటాయి. వర్షాకాలంలో మాత్రం చాలా డేంజరు. పనులకు వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా తొవ్వలు మంచిగా ఉండయి. సో ఏది కూడా మంచిగా ఉండదు. సో బయట ప్రయాణం చేయడానికి కూడా భయం అవుతుంది, దూర ప్రయాణము. అప్పుడైతే మేము దగ్గర దగ్గరనే వెళ్తాము. ఇంక ఇప్పుడు మా దగ్గర వాళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళు నాట్లు అయిపోయినాక వేరే ఊరికి పోతాము. సో అప్పటిదాకా ఇక్కడనే ఇస్తాం అన్నట్టు. మాకు మా దగ్గర వాళ్ళకైతే, మా చుట్టుపక్కల వాళ్ళకైతే తక్కువ ఇస్తారు డబ్బులు. అదే కొంచెం దూరపు తొవ్వలకు అక్కడికి పోతే కొంచెం ఎక్కువ ఇస్తారు అన్నట్టు, అంతే. ఇంకా నాట్లు వేయడానికైతే వచ్చి ఇంకా పగలదాకా వేస్తాము. వేసి పగలు అన్నం తింటాం, తెలిసిందే కదా. అందరితో కలిసి ఒక్కొక్క కూర వేసుకొని తింటేనైతే ఎంత కమ్మగా ఉంటాయో. ఎల్లిపాయ కారంతోనైనా మంచి టేస్ట్ ఉంటుంది. సో అదే ఎల్లిపాయ కారం మనం ఇంటికాడ వేసుకొని తిన్న చూడు అసలు తిననే బుద్ధి కాదు. కానీ నేను మాత్రం ఎన్నిసార్లు తిన్నానో తెలియదు. సో అక్కడనే తినాలనిపిస్తుంది, ఆ ఆకలి. సో ఆకలి కూడా మంచిగా ఆకలి అవుతుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. సో అంత మంచిగా ఉంటుంది అన్నట్టు పల్లెటూరు వాతావరణము. మీరందరూ సో నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే విలేజ్ని మిస్ అయ్యే వాళ్ళకి, కొంతమంది దూరం ఉంటారు కదా, సో అన్నలు, సో ఫారెన్లో ఉన్న వాళ్ళు, చూడలేని వారు, సో మన వీడియోస్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి నేను అప్పుడప్పుడు లొకేషన్స్ అవన్నీ కూడా వీడియోస్లలో పెడతా ఉంటా. కానీ వ్యూస్ రాకపోయేసరికి కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా చాలాసార్లు నేను ఇంటి నుంచి ప్రయాణం చేసేటప్పుడు కూడా వీడియో తీయాలి అనుకుంటా, కానీ టైం సరిపోదు నాకు. ఇంట్లో పిల్లల్ని చూసుకొని వానికి స్కూల్కి పంపించి నేను వెంటనే టిఫిన్ పెట్టుకొని మళ్ళీ ఇటు వెళ్ళడం అట్లా, అందుకోసమే టైం సరిపోక నేను ఇంకా వీడియోస్ ఒక వెళ్ళేటప్పుడు మాత్రమే షూట్ చేస్తా. ఇంకొక విషయం ఏంటంటే నేను వీడియోస్ తీసేటప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతారు ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ఒక్కోసారి అయితే మస్తు బాధ అనిపిస్తుంది. ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి నాలో నేను ఏడ్చిన సందర్భాలు. ఎందుకంటే ఎక్కడన్నా ఏదో వీడియో ఏదన్నా పని చేస్తున్నప్పుడు అనుకోవచ్చు కొంతమంది పని చేయడానికి వచ్చిందా లేకపోతే వీడియోస్ తీసుకోవడానికి వచ్చిందా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
సో అట్లా అనుకునే వాళ్ళు అనుకొని నేను మాత్రం ఎవ్వరి గురించి పట్టించుకోను. ఎందుకంటే మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం భయపడడం ఎందుకు? అంతే. నేను మాత్రం ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తా, కానీ అప్పుడప్పుడు అట్టేనే బాధపడతా. ఇప్పుడు ఎట్లా అని అంటే ఫ్రెండ్స్, ఒక 30 మంది వస్తారు, 30 మందిలా ఒక 5గురు మనం సపోర్ట్ చేస్తారు, మిగతా 25 మంది సపోర్ట్ చెయ్యరు కదా. అప్పుడు మనము ముందుకెళ్ళలేం. అదే 25 మంది మనకు సపోర్ట్ చేసి 5గురు సపోర్ట్ లేకపోయినా మనం 5గురితో మనకు పని లేదు, ఇంతమంది మనకు సపోర్ట్ ఉన్నారు అని నేను అట్లా ఆలోచిస్తా. సో నాకు నా సిచ్యువేషన్, నా లైఫ్ గురించి తెలిసిన వాళ్ళు నాకు ఎంతోమంది సపోర్ట్ చేస్తారు. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. మీ అందరి సపోర్టు ఎట్లయినా ఉండాలి. ఎందుకంటే నేను ఏదైనా పని చేసినప్పుడు ఈ వీడియోది నీకు బాగా లైక్లు వస్తాయి, ఈ పాట పెట్టు బాగా లైక్లు వస్తాయి, సో నిన్ను మంచిగా వీడియోస్ తీయు అని ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది ఎట్లున్నారంటే వీడియోస్ తీసి అవసరమా, ఫోన్ పట్టుకోవచ్చు అసలు అవసరమా, పనికి వచ్చినప్పుడు ఫోన్ ఎందుకు ఇంటికాడ పెట్టన్నా, గింతమందిలో వీడియోస్ తీసి అవసరమా అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే ఎట్లున్నారు ఫ్రెండ్స్, ఫోన్ పట్టుకొని మనం వీడియో స్టార్ట్ చేసినామా పక్క పొంటి ఉండరు, ఇక వాళ్ళు ఎక్కడికో పోతారు, నన్ను వీడియో తీయకు, నన్ను చూపెట్టకు, నేను కనబడద్దు అని అన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు అట్లా అన్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే సడన్లా అరే నేనేమన్నా తప్పు చేస్తున్నానా అని నాది నాకే అనిపిస్తుంది. సో అట్లా అనిపిస్తుంది. నేను చెప్తా, మీకు నచ్చకపోతే మీరు కనబడకుర్రి అని అట్లా అనకుర్రి. అంటే అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా, మనం చేసే పని వాళ్ళకి నచ్చాలని రూల్ లేదు. కొంతమందికి ప్రైవేట్ నచ్చని వాళ్ళు ఉంటారు, కొంతమంది నేను కనబడాలి అన్న వాళ్ళు ఉంటారు. సో నేను ఎట్లా అనంటే నచ్చని వారిని చూపెట్టడానికి నేను కూడా ట్రై చేయ, ఎవరి ఇష్టం వాళ్ళది. నేను వీడియో తీసేటప్పుడు అడిగే తీస్తా, 10 మంది ఉన్న కాడ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా అని అడిగే తీస్తా. వాళ్ళు తీయు అని అంటేనే నేను తీస్తా, వద్దు ఇది అవసరమా తీసుడు, మేము కనబడద్దు అని అంటారు కదా, అక్కడ మాత్రం నేను తీయ. ఎందుకంటే ఇష్టం లేని వారి దగ్గర తీసి వాళ్ళను నా వల్ల ఇబ్బంది పెట్టడం నాకు మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా సరే మనం ఇష్టపడే చేయాలి, కానీ ఒకరిని కష్టపెట్టుకుంటూ మనం వీడియోస్ తీయడం నాకైతే అది కరెక్ట్ కాదనిపిస్తుంది. సో తీయమన్నప్పుడు మాత్రమే తీస్తా. నేను ఎన్ని రోజులు అవుతుంది నాటుకు పోవట్టి కానీ, సో పోయిన ప్రతి కాడ వీడియోస్ అయితే తీయను. ఎందుకంటే అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే అపార్థం చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మాది పల్లెటూరు. ఓ పల్లెటూరులో ఒక అమ్మాయి ముందుకు వెళుతుంది అని అంటే తొక్కే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు తక్కువ. అందరి అందరి ఆలోచన ఒక్క విధంగా ఉండదు కదా. సో అట్లా కొంతమంది అయితే నవ్వుతారు ఫ్రెండ్స్. వాళ్ళని చూసి నేను బాధపడాలా లేకపోతే నేనే నవ్వుకోవాలా అర్థం కాదు. వాళ్ళు ఏమనుకుంటారంటే అట్టిగానే టైంపాస్కి వీడియోస్ తీస్తుంది ఫోన్లో, ఇంకో కొంతమంది అయితే స్టైల్కి వీడియోస్ తీస్తుంది అనేవాళ్ళు ఇంకో కొంతమంది. అట్లా అనుకునే దాన్ని అయితే కొంతమంది ఎట్లుంటారు అని అంటే బురద బట్టలల్లో వీడియోస్ తీసి అయ్యో అందరూ చూస్తారే అని మొహమాట పడతారు. కానీ నేను అట్లా అనుకోను. ఎందుకంటే ఇది మనం చేసే పని, మనం చేసే పని 10 మంది చూస్తారు. మనం చేసేది మంచి పనే కదా. సో మన మంచి పని చేసినప్పుడు భయపడడం ఎందుకు అని నాకు నాది నేనే కాన్ఫిడెన్స్గా అయితే ఉంటా. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, పల్లెటూళ్ళల్లో బ్రతకడం అంటే చాలా కష్టము. 10 మంది మనల్ని వెక్కిరించినప్పుడు ఆ వెక్కిరించిన నోరే మూతపడాలి. సో అట్లా కావాలి. ఆ రోజు కోసం మాత్రం నేను వెయిట్ చేస్తున్నా. మస్తు మంది అడుగుతారు, నువ్వు వీడియోస్ తీస్తున్నావు కదా, నీకు డబ్బులు ఎన్ని వస్తున్నాయి, నెలకి ఎంత వస్తాయి అని కూడా అడుగుతారు. కానీ ఏదైనా సరే కష్టపడంది రాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పొలంలోకి వెళ్ళి పొద్దంతా నాటేస్తే మనకు కైకిలు ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు ఇది కూడా అంతే కదా, మనము వీడియోస్ తీయాలి, వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ కష్టం చేస్తేనే కదా ఒకళ్ళు ఆ వీడియో నచ్చితేనే కదా మీరు చూసేది, మీరు చూస్తేనే కదా మాకు ఎంతో కొంత సపోర్ట్ ఉండేది. అట్లా కష్టపడంది రమ్మంటే ఏది రాదు. వాళ్ళేమనుకుంటారంటే ఏముందిలే ఫోన్ బట్టి ఒక వీడియో తీసింది, దానికి డబ్బులు వస్తాయి, దానిలో కష్టం ఏముంది అని అనుకొని నవ్వుకునే వాళ్ళు ఉంటారు అట్లా. కానీ మా వాళ్ళు మాత్రం చాలామంది నన్ను అర్థం చేసుకొని, నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని నన్ను ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారు. వెనకాల ఏమంటుర్రో నేను వింటలేను, వెనకాల అన్నీ కూడా నేను పట్టించుకోను. నా ముందు నన్ను సపోర్ట్ చేస్తే చాలు. ఎందుకంటే మన ముందు మంచిగా మాట్లాడిన వాళ్ళు మన వెనకాల కూడా మంచిగా మాట్లాడతారు అనే రూల్ కూడా లేదు కదా అట్లా. ఇంకా పచ్చని పొలాల మధ్యలో ఇంకా మేమైతే ఇట్లా కాలువలల్లా ఎక్కడైనా సరే ఇట్లా నీళ్ళు ఎక్కువ ఉన్న కాడ కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటాము. చాలామంది సిటీలో ఉన్న వాళ్ళు ఇట్లాంటి నీళ్ళని చూస్తే అరే గా నీళ్ళ అని అనుకుంటారు. కానీ మనము కల్చర్ సో నేచర్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి ఆస్వాదించాలి. ఇప్పుడు ఎట్లా అనంటే అన్ని మందుల తిండులే కాబట్టి మనం మన పల్లె మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి. సో చెట్లను నాటాలి, చెట్లు నీడనిస్తాయి. సో నీరు అనేది చాలా పొలాలకు ఎంతో అవసరము. సో రైతుకు నీరు ఉంటేనే పొలం పండించగలడు.
నీరు లేనిది పంట లేదు, పంట లేనిది మనం లేము. సో రైతు కష్టపడి పంట పండిస్తేనే కదా మనం ఇవాళ రెండు మెతుకులు తినేది, అంతే కదా ఫ్రెండ్స్. నాట్లు వేసేటప్పుడు అయితే మా వాళ్ళు అయితే మస్తు ఫాస్ట్ ఫ్రెండ్స్. ఇంకా మా దాంట్లో గెలిచినామంటే ఇంకెక్కడైనా గెలిచి రావచ్చు, అంత ఫాస్ట్గా ఉంటారు అన్నట్టు. అంటే ఎవరి గురించి వాళ్ళు చెప్పడం గొప్పనే అనుకోవచ్చు, కానీ నాకు అనిపించింది నేను చెప్తున్నా. అయితే నాటు వేయడానికి పోయినప్పుడు నాకు జరిగిన ఒక విషయం మీతోనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇది మొత్తం విన్నాక ఎవరిది తప్పు అనేది అయితే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఎందుకంటే ఆ ఒక్క విషయం నా మైండ్లో ఇంకా రన్ అవుతూనే ఉంది. నేనేమైనా తప్పు చేసినా, సో నా తప్పు ఏమన్నా ఉందా మిమ్మల్ని తెలుసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ప్లీజ్ కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా, సో ఒక ఊరికి పోయినామని చెప్పి దూరపు ఊరికి పోయినాం అన్నట్టు. ఇక ఏమైందంటే మేము పొలం నాటేసుడు తొందరనే అయిపోయింది, 4:30కి అట్లా అయిపోయింది. అయిపోయినాక ఇంకా నీళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి అని చెప్పి ఫోన్ నా చేతులు ఉండే. అప్పుడే నేను లాస్ట్ మునుము ఎండింగ్కి అయినాక వీడియో తీసిన అన్నట్టు. మా వాళ్ళు వీడియో తీపో అని చెప్పినాక ఇంకా వాళ్ళు మునుము వేయంగానే నేను వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసిన, వాళ్ళు తీయమంటున్నారు కదా అని చెప్పి తీసి ఇంకా వాళ్ళందరూ వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కుంటా అని చెప్పి కాలువ కాడికి పోయినా. ఫోన్ అయితే ఇంకా మా చిన్నమ్మకి ఇచ్చిన అన్నట్టు. ఫోన్ ఇచ్చి పట్టుకోమని చెప్పి నేను కాళ్ళు చేతులు కడుక్కున్నా. ఆ రోజు దూరం పోయినాం కదా అని చెప్పి ఆ పొలం వాళ్ళు మాకు థమ్స్అప్లు అయితే తెప్పించారు. ఇక మా చిన్నమ్మ ఏం చేసిందంటే ముందే పోయింది, ముందే పోయి మాకు ట్యాక్సీలు పెట్టిరు అన్నట్టు. సో ట్యాక్సీలోనైతే కూర్చున్నది. సో ఒక రోజు ఒక 33 మంది దాకా పోయినాము. ఇక మంది ఎక్కువ ఉన్న కాడ ఆగం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకా మా వాళ్ళే అసలు ఆగం ఎక్కువ అన్నట్టు. ఇక దబ్బ దబ్బ పోయిరు, ట్యాక్సీలో కూర్చురు, మళ్ళీ సీట్లు దొరికాయని చెప్పి. ఇక నేను కొంచెం లేట్ పోయినా. ఫోన్ అయితే ఇంక ఎట్లా చిన్నమ్మకైతే ఇచ్చిన కదా అని చెప్పేసి ఇక నేను తాత్పరంగా థమ్స్అప్ తాగి ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా కొంచెం లేట్ పోయినాం అన్నట్టు. పోయి ట్యాక్సీలో కూర్చున్నా. కూర్చొని ఇంకా మా చిన్నమ్మని అడిగినా అన్నట్టు, ఫోన్ ఏది చిన్నమ్మ అని. ఫోన్ నాకేం తెలుసు అన్నది. అరే నేను నీకు ఇచ్చిన కదా, నీకు ఇచ్చింది నాకు గుర్తుకుంది అని అన్న. నేను నాకు ఇయ్యలేవని అన్నది. ఇయ్యలేవన్నాక ఇక నేను ఫుల్ టెన్షన్ అయినా. మళ్ళీ రివర్స్ పోయి పొలమోళ్ళను, వాళ్ళు ఎవరో మనకు తెలియదు కదా, తెలిసిన వాళ్ళనే నమ్మత్తలేదు, ఇవాళ రేపు తెలియని వాళ్ళని ఎట్లా అని చెప్పి తిరిగి అదంతా తిరిగినా కానీ దొరకలేదు. మళ్ళీ తర్వాత మా చిన్నమ్మ ఏం చేసిందట అంటే నాకు చెప్పలేదు, అంటే చెప్పిందట, నేను వినలేను. అంతమందిలా ఏదన్నా మాట వినబడుతుందా ఫ్రెండ్స్, వినవలేదు. అక్కడ ఒడ్డు మీద పెడుతున్నా అని చెప్పి పోయిందట ట్యాక్సీ కాడికి. ఆ ఒడ్డు మీద పెట్టిన విషయం నాకు తెలియదు. ఈ మళ్ళీ నేను రివర్స్ వచ్చి అంతా గాలిచ్చినా సరే దొరకలేదు. లాస్ట్ ఇంకా పొలం వాళ్ళు ఇక ఇంటికి వచ్చే మూమెంట్లో నేను మస్తు ఏడ్చిన ఇక, ఎందుకంటే ఫోన్ నాకు ఎంతో ఇంపార్టెంట్ కదా, అందుకోసమే.
వాళ్ళే ఉండి ఇదే నా ఫోన్ అని తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఇక అక్కడ వాళ్ళు అన్నరాని మాటలు అన్నారు ఫ్రెండ్స్. అందులో నేను చేసిన మిస్టేక్ ఏంది, నేను ఫోన్ మర్చిపోయినట్ట. ఇంటికి వచ్చినాక ఓ ఇక మా వాళ్ళందరూ పేరు చేసి ఫోన్ మర్చిపోయింది, ఫోన్ మర్చిపోయింది అని. అలా నేను మర్చిపోయినట్టు ఏడుంది ఫ్రెండ్స్, నాకైతే అస్సలు అనిపించలేదు నేను మర్చిపోయినట్టు. ఇచ్చిన పట్టుకోమని ఇచ్చిన, పట్టుకోమని ఇచ్చినాక నాకంటే ముందే పోయి టాక్సీలో కూర్చున్నది కదా, ఇక వాళ్ళ దగ్గరనే ఉంటుంది కదా అని నమ్మకం కొద్దీ నేనున్నా. నేను మర్చిపోయిన దాన్ని అయితే అక్కడికి పోయినాక ఎందుకు అడుగుతా, మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్. అట్లా నిందలు వేస్తారు. ఇక ఏం చేద్దాం, అన్నీ భరించాలి లైఫ్ అంటే. ఒక్కొక్కసారి మస్తు బాధ అనిపిస్తుంది. తర్వాత నన్ను అడిగిరు అందరు మర్చిపోయినావట అని అంటే నేను ఎందుకు మర్చిపోయినా అని. కానీ ఒక పెద్ద ప్రమాదం తప్పింది. ఇంకా ఫోన్ అయితే నా ఫోన్ నాకైతే దొరికింది. సో అదైతే చాలు. సో ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా నాట్లకైనప్పుడు ఎన్నో విషయాలు. ఇంకా ఈ వీడియోనైతే ఇంతే ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా. అయినా సరే మీ అందరికీ వీడియోస్ తీయాలి కాబట్టి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వీడియోస్ తీయడం అయితే ఆపను. మీ అందరి సపోర్ట్ ఉన్నంతకాలం. వీడియో నచ్చితే లైక్ చేయరి, ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. బాయ్.
ఏంటిది? ఏంటిది?
గా మేము కథ పాడినామంటే ఖద్దరు నాకు దానికి ఫుల్ లైకులు వచ్చినాయి.
ఫుల్ లైక్లు వచ్చినాయి.
ఎల్లమ్మ కథ ఊపులు ఊపులు.